కపాలభాతి చేసిన తర్వాత మొత్తము శూన్యకుండలో వచ్చేస్తుంది, అంతఃకుంభకం. అప్పుడు షణ్ముఖి ముద్ర అంతే.
నేత్ర శక్తి వికాస్. కంటి గుడ్లు ఎడమ పైకి, కుడి క్రిందకి. 1 2 3 4 5 6 7 8 9 10. రివర్స్. కుడి పైకి, ఎడమ క్రిందకి. 1 2 3 4 5 6 7 8 9 10. అలా ప్రక్కలకి ఎడమ కుడి. 1 2 3 4 5 6 7 8 9 10. పైకి క్రిందకి. 1 2 3 4 5 6 7 8 9 10. రొటేషన్. కుడి నుంచి పైకి వెళ్ళాలి, ఎడమ నుంచి క్రిందకి రావాలి. 1 2 3 4 5 6 7 8 9. రిలాక్స్. ఇప్పుడు ఎడమ నుంచి పైకి. 1 2 3 4 5 6 7 8 9. రిలాక్స్. ఘర్షణ స్వామి బాగా హీట్ రావాలి. హీట్ వచ్చిన తర్వాత చేతులు డొప్పలా పెట్టి కళ్ళకు పెట్టాలి ఆ హీట్ని. ఇలాగ కళ్ళు తెరిచి పెట్టాలి. హస్త సంచలనం. ఓన్లీ ఫింగర్స్ మూడు వాళ్ళు వదలాలి. 1 2 3 4 5 6 7 8 9. మణిబంధ వికాస్. మణికట్టుని క్రిందకి పైకి. 1 2 3 4 5 6 7 8 9. రొటేషన్ కుడికి. 1 2 3 4 5 6 7 8 9. రివర్స్. 1 2 3 4 5 6 7 8 9. జాను శక్తి వికాస్. మోచేతులు శ్వాస వదులుతూ ముడవాలి, పీలుస్తూ సాగదీయాలి. 1 2 3 4 5 6 7 8 9. భుజ శక్తి వికాస్. పైనుంచి ఛాతీ వరకు శ్వాస వదలాలి. ఛాతీ నుంచి పీలుస్తూ వెనక్కి. 1 2 3 4 5 6 7 8 9. రివర్స్. ఛాతీ నుంచి పైకి పీలుస్తూ 1 2 వదులుతూ వెనక నుంచి కిందకి. 3 4 5 6 7 8 9. రిలాక్స్. గ్రీవ శక్తి వికాస్. శ్వాస పీలుస్తూ మెడని ఎడమ ప్రక్కకి వదులుతూ ముందుకి. 1 మళ్ళీ పీలుస్తూ కుడికి 2 అన్నప్పుడు 3 4 5 ప్రక్కకి వెళ్ళినప్పుడు పీల్చాలి, సెంటర్కి వచ్చినప్పుడు వదలాలి. 6 పీలుస్తూ కుడికి. 7 8 9 10. గాలి వదులుతూ గడ్డాన్ని కంఠానికి నొక్కి పెట్టాలి. 1 పీలుస్తూ పైకి వెళ్ళాలి. 2 3 4 5 6 7 8 9 10. Relax.
ఈ పిన్ పెట్టేదానికి డస్ట్ పోకుండా.
Next rotation. కుడి నుంచి పీలుస్తూ వెనక్కి. 1 2 3 4 5 6 7 8 9. రిలాక్స్. రివర్స్. ఎడమ నుంచి పీలుస్తూ 1 2 3 4 5 6 7 8 9. రిలాక్స్.
పాదశక్తి వికాస్. పాదాలు చాపాలి ముందుకు. పాదాలు వేళ్ళని 2 3 4 5 6 7 8 9. పాదాలు ముందుకి వెనక్కి. 1 2 9. Ankle rotation. 1 7 8 9. మోకాలు.